V news Telangana news కి స్వాగతం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఉప్పల్ రింగ్ రోడ్డు వద్ద మల్కాజ్గిరి ట్రాఫిక్ ఏసిపి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆటో, క్యాబ్ డ్రైవర్లకు మాదక ద్రవ్యాల గూర్చి అవగాహన సదస్సు నిర్వహించి వారితోటి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసిపి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆటో, క్యాబ్ డ్రైవర్లు వృత్తిపరంగా బిజీగా ఉండటమే కాదు, తమ పిల్లలని గమనిస్తూ ఉండాలి. మీరు మీ పిల్లలు డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలి. డ్రగ్స్ బారిన పడకుండా పిల్లల పట్ల శ్రద్ధ వహించి వారి భవిష్యత్తుని చక్కదిద్దాలి. డ్రగ్స్ గురించి ప్రజలు అవగాహన చెంది యువత డ్రగ్స్ బారిన పడకుండా మీరు తోడ్పాటును ఇవ్వాలి. డ్రగ్స్ ని నిర్మూలించి భావితరాలను కాపాడుకోవాలని ట్రాఫిక్ ఏసిపి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలోని ఆటో, క్యాబ్ డ్రైవర్లు, ఉప్పల్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, పోలీసులు, ప్రయాణికులు పాల్గొన్నారు.
స్పాయిల్ అయిపోతుంది. తర్వాత పిల్లలు స్పాయిల్ అయిపోయిన తర్వాత మనం ఎంత సంపాదించి ఏం చేసి లాభం ఏముంది? ప్రయోజనం లేకపోతే ఏదో వాడు సక్సెస్ అయ్యేంత వరకు కూడా మనం కేర్గా మనం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఈ యొక్క డ్రగ్స్ మహమ్మారికి మన బారిన పడకుండా వాళ్ళని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి దానికి బారిన పడితే ఇంకా నేను మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే మన పిల్లలు మనం ఎప్పుడు కూడా కంట కనిపెట్టాలి. ఈ డ్రగ్స్ బారి పడకుండా కాపాడుకోవాలి. ఎట్టి పరిస్థితులు కూడా వాళ్ళు డ్రగ్స్ జోలికి పోతే మనం ముందే.
సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఉన్నది. అదేవిధంగా ట్రాఫిక్ విషయంలో ఒక రెండు విషయాలు చెప్తున్నాను. ముఖ్యంగా ఇంకొక కొత్త విషయం, వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి, అందరికీ డ్రగ్స్ గురించి, డ్రగ్స్ యొక్క పర్యవసానాల గురించి వివరించి వాటిని మన జోలి రాకుండా మన వంతు సహకారం చేస్తానని మనము అందరం కలిసి ఈ డ్రగ్స్ మహమ్మారిని దూరంగా తరిమి కొడతామని ప్రతి తిరుగుతాడు. మళ్ళా రకరకాల అఫెన్స్లు ఇన్వాల్వ్ అయిపోతుంటారు. మర్డర్లు చేసే ప్రయత్నాలు కూడా చాలా చేసిన సంఘటనలు కూడా మనం చూస్తాము. మనం ఈ మధ్యకాలంలో ఒకటి వైరల్ అయింది. ఎవరో ఒక గల్లీలో మా గంజాయి తాగుతాయని పిల్లల్ని హెచ్చరిస్తే వాళ్ళంతా వచ్చి గుంపుకు వచ్చి ఆయన ఇంటి వాళ్ళని కొట్టుపోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. మనం జరుపుకుంటున్నాం. మీరందరూ ఆటో డ్రైవ్ చేసుకుంటూ, క్యాబ్ డ్రైవ్ చేసుకుంటూ రకరకాల వృత్తుల్లో ఉండి జీవనం గడపడం జరుగుతుంది. కానీ ఈ డ్రగ్స్ అనే విషయం మహమ్మారి మన రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా పెరిగిపోయినట్టు మనకి గణాంకాలు చెప్తున్నాయి. మీ అందరూ తెలుసు, ప్రతిరోజు ఎక్కడో చోట ఈ డ్రగ్స్తోనూ పట్టుబడిన సంఘటనలు, కేసులు పెట్టిన సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ మనం మన వృత్తిపరంగా మనం వృత్తిలో నిమగ్నం అయిపోయి డ్రైవ్ చేసుకుంటూ మన వృత్తిలో నిమగ్నం అయిపోయి మనం మన పిల్లల్ని కానీ మన ఫ్రెండ్స్ని వాళ్ళని అందరినీ నెగ్లెక్ట్ చేస్తూ మనం పట్టించుకోకుండా మన నిత్య జీవితంలో మన జాబులో నిమగ్నం అయిపోవడం వల్ల వాళ్ళు మన యొక్క పిల్లలు తప్పు వ్యక్తిని డ్రగ్స్కి అలవాటు పడే ప్రయత్నం ప్రమాదం ఉందని అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఏం చేస్తాం, పిల్లల్ని స్కూల్కి కాలేజీలకి లేకపోతే పంపిస్తాం, మనం ఏం తర్వాత వాళ్ళు చదువుకుంటున్నారులే అని చెప్పి గాలికి వదిలేసినట్టు నెగ్లెక్ట్ చేస్తుంటాం. కాబట్టి మేము చెప్పే ముఖ్య చెప్పేది ఏంటంటే మనం మన పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారా లేదా, చదువుతున్నాడా లేదా, మరి ఎక్కడ పోతున్నాడు, ఏం జరుగుతుంది, స్పెషల్ క్లాసులు అంటారు, లేకపోతే ఫ్రెండ్స్తో ఫంక్షన్లు అంటారు, ఇట్లా పోతూ ఉంటారు. కానీ నిత్య జీవితం ప్రతిరోజు కూడా ఈ గంజాయి అనేది ముఖ్యంగా ప్రతి చోట ఈ గంజాయి స్మగ్లర్స్ మనం రోజు చూస్తున్నా తీసుకొచ్చి కాలేజీ దగ్గర, లేకపోతే హై స్కూల్స్ దగ్గర, లేకపోతే షాపుల్లో చాక్లెట్స్ రూపంలోనో ఏదో ఒక విధంగా దాన్ని స్ప్రెడ్ చేస్తూ మన పిల్లలకి దాన్ని బానిసలుగా చేస్తున్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే మనం దాన్ని గమనించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి దాన్ని